హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలండి. ఇదిగోండి మా ఇంటి గణపతి చూడడానికి ఎంతో అందంగా ఉన్నాడు కదా. మేమైతే ఎకో ఫ్రెండ్లీ మట్టి విగ్రహాన్నే తెచ్చుకున్నామండి. మన ఎన్విరాన్మెంట్ని మనమే కాపాడుకోవాలి కదా అందరూ, అందుకే మట్టి విగ్రహాలని తీసుకోండి. పండుగ అంటేనే అదొక పాజిటివ్ వైబ్ కదండి. అందరి ఇల్లులు కలకల్లాడుతూ ఉంటాయి మామిడి తోరణాలతో, పూలతో. మేము కూడా మా పూజ గదిని ఇలా మామిడాకులతో అలంకరించుకున్నాము. అలానే మా బుజ్జి గణపయ్యని కూడా ఒత్తి పత్తి పూలదండలతో బంగారుతో అలంకరించాము. నాకైతే చాలా బాగా నచ్చిందండి. అలానే తొమ్మిది రకాల పిండి వంటలు కూడా చేసి పెట్టాము. మీరు కూడా చూడండి.
వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా.
అలాగే వినాయక చవితి రోజు చందమామని చూడకూడదు, చూస్తే నీలాపనిందలు కలుగుతాయి అని అంటారు కదా. అందుకే ఆ రోజు మనం చందమామని చూడకూడదు. ఒకవేళ చూసినా వినాయకుని వ్రత కథ చదివినా విన్నా మనకి ఆ నీలాప నిందలు తొలగిపోతాయండి. అలా చదువుకొని స్వామివారికి అక్షంతలు వేసి ముక్కొని మనం తల మీద కూడా ఆ అక్షంతలు వేసుకోవాలి. వీడియోస్ మీకు నచ్చినట్టయితే please subscribe, like and share.